తెలుగు సినిమా రంగాన్ని ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావాలని మొట్టమొదటి 62లో ప్లాన్ చేసినప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు మొట్టమొదటి వ్యక్తి తెలుగు సినిమా రంగం ఆంధ్రప్రదేశ్కి రావాలి, తెలుగు ప్రజల మధ్యనే ఉండాలని చెన్నపూర్ నుంచి ఒక పెద్ద ఇల్లు కట్టుకుని అడయారులో అవన్నీ కూడా వదిలేసి హైదరాబాద్కి మొట్టమొదటి వచ్చిన వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు గారిని చెప్పక తప్పదని మీకు నమస్కారం చేస్తున్నాను. ఆ తర్వాతనే ఈ హైదరాబాద్ నడిబొడ్డున ఈ చక్కటి వాతావరణంలో ఈ హాల్ కట్టుకున్నాం. అనేక మందిని ఇక్కడ మనం సన్మానం చేసుకున్నాం. మరి ఈ రోజున ఢిల్లీ నుంచి సాహిత్య సంగీత సంస్కృత సంస్థ ఒక మంచి వ్యక్తిని హరికృష్ణ గారిని ఈ విధమైన సన్మానం చేయడమే కాకుండా ఉడతా భక్తిగా కొంత ఆర్థిక సహకారం కూడా అందించి ముందు రోజుల్లో కూడా మేము మీకు అండగా ఉంటామని పెద్ద మాట చెప్పినందుకు ఈ కార్యక్రమానికి ముందుగా వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మరింత ముందు రోజుల్లో తెలుగు సినిమా రంగంలో ఉన్నటువంటి లేక నాటక రంగంలో ఉన్నటువంటి వారిని మా మంత్రివర్యుడు సీనియర్ మంత్రి కూడా ఉన్నాడు కాబట్టి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పి రాష్ట్రంలో పేద వర్గాల వారికి, ముఖ్యంగా రైతు కూలీ వర్గాల వారు మహాత్మా గాంధీ చెప్పిన మాట ప్రకారం ఈ సమాజానికి రెండు కళ్ళు. తాను ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, తాత అయినా, బిల్లా అయినా, దాలిమే అయినా ఈ భూమాత నుంచి పగలు రేయి ఎండ వాన వ్యత్యాసం లేకుండా కొంత ఉత్పత్తిని సాధించి అన్నదానం చేసేవాడే రైతు కూలీ. అతనికి కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు పేద వర్గాల వారికి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల వారికి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు తీసుకుంటుంది. కానీ వాళ్ళు చాలామంది కళాకారులు సినిమా రంగంలో, నాటక రంగంలో సరైనటువంటి మరి జీవన భృతి లేకుండా బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి ద్వారా ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ఈ విధంగా కళారంగంలో వాళ్ళని ముందుకు తీసుకువెళ్ళి వాళ్ళ ద్వారా ప్రభుత్వ కార్యక్రమాలు తీసుకొచ్చి కొద్దో గొప్ప వాళ్ళకి పారితోషికం ఇస్తే మరింత కొంతమంది యువతరం కూడా ఈ కళామ తల్లికి సేవ చేయడానికి ఆస్కారం కలుగుతుంది, వారి బాటలో పయనించడానికి ఆస్కారం ఉంటుందని మనసావాచా నమ్ముతూ ఈ రోజున ఈ ఢిల్లీ అకాడమీ తెలుగు అనేకసార్లు ఢిల్లీలో పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు నేను నా ప్రియమిత్రులు రాజశేఖర రెడ్డి గారు అనేక కార్యక్రమాల్లో మేము పాల్గొన్నాం. మళ్ళా ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు కల్పించినటువంటి కార్యక్రమ నిర్వాహకులకు కృతజ్ఞతలు. కానీ నాకు ఇంతకు ముందే డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ ఉంది మరి కేర్లో. అందులో అక్కినేని నాగేశ్వరరావు గారి భార్య పైన అన్నపూర్ణమ్మ గారు అడ్మిట్ అయ్యారంటే మాకు చిన్నప్పటి నుంచి నాకు ఎంతో ఆత్మీయురాలు. I used to call her aunty. అందుకని పైకి వెళ్ళి వారిని పరామర్శించి రావటం వల్ల కొద్దిగా ఆలస్యమైంది అనేది భావించని మనం చేసుకుంటూ మరోసారి హరికృష్ణ గారు ముందు రోజులు ఇంకా చాలామంది శిష్యులు తయారు చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరింత ఆహ్లాదాన్ని, ఆనందాన్ని కలిగించే రీతిలో మరింత యువతరాన్ని తయారు చేస్తారని మనసావాచ నమ్ముతూ నాకు అవకాశం కల్పించినటువంటి కార్యక్రమ నిర్వాహకులకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ముఖ్యంగా ప్రేక్షక మిత్రులకి, పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మరోసారి చెప్పుకుంటూ.
ఎన్నో భాషల.